హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే నేను సింపుల్గా ఉండే నెక్లెస్లు అయితే చూపించబోతున్నాను. యాంటిక్లో ఇప్పుడు యాంటిక్ జ్యువెలరీలో నెక్లెస్లు అయితే చాలా ట్రెండ్ అయినాయి కదండి. ఈ నెక్లెస్ డిజైన్లు 10 to 15 గ్రామ్స్లో ఉంటాయి. మనకి 10 గ్రాముల్లోనే ఇలాంటి మంచి యూనిక్ డిజైన్ ఉన్న నెక్లెస్లు అయితే చూస్ చేసుకోవచ్చు. మనకి ఇయర్ రింగ్స్ కావాలంటే ఏవైనా సెట్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్తో పాటు అయితే ఇంకొక 5 గ్రామ్స్ ఎక్కువ అవుతాయి అంతే. మనకి ఇయర్ రింగ్స్ మల్టిపుల్గా ఉంటాయి కాబట్టి ఏవో ఒకటి వేసుకోవచ్చు. అలాగే నెక్లెస్లు అయితే ఇంత తక్కువ వెయిట్లో అయితే మనము ఎన్ని కలెక్షన్స్ తీసుకున్నా చాలా చక్కగా కనిపిస్తాయి. మనకి ఎక్కువగా ఉన్నాను తక్కువ కలెక్షన్స్ మనం ఉంటే మనకి అప్పుడప్పుడు చేంజ్ చేసుకోవడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వేసుకోవడానికి కూడాను. మనకి చాలా కలెక్షన్స్ ఉంటే మనకి చూసీగా ఉంటుంది, ఇది ఇప్పుడు వేసుకుందాం అది ఎప్పుడు వేసుకుందామని. అందుకోసమే తక్కువ వెయిట్ ఉన్నవి అయితే మనకి కంఫర్టబుల్గా వేర్ చేసుకోవచ్చు. మనకి లైట్ వెయిట్ కూడా ఉంటాయి, వేసుకుంటే కూడా చాలా సింపుల్గా వేసుకున్నట్లే వెయిట్ ఉండదు కాబట్టి చాలా బాగుంటుంది. చూడడానికి తక్కువ వెయిట్లో ఉన్నా కూడా మనకి కనిపించేదే మాత్రం హెవీ లుక్లో అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే అంత చక్కగా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇప్పుడు వస్తున్న మనము డిజైన్స్ అన్నీ కూడా చూడొచ్చు. యాంటిక్లో కానీ 24 క్యారెట్స్లో కానీ మనకి ఏ జ్యువెలరీ అయినా కూడాను మనకి ప్రతి దానిలో కూడాను హెవీ లుక్ అయితే ఉన్నాయి, వెయిట్లెస్గా కనిపిస్తున్నాయి, చాలా సింపుల్గా ఉన్నాయి చూడడానికి మాత్రము. ఎంత వెయిట్లెస్ ఉన్నా హెవీ గార్జియస్ లుక్ అయితే ఉంది. ఓ ఇది 10 గ్రామ్స్ అయినా అనిపిస్తుంది, 25 గ్రామ్స్ ఉన్నట్లుగా కనిపిస్తుంది. కానీ చాలా వెయిట్లెస్ ఉన్నందువల్ల మనకి హెవీ లుక్ అయితే వస్తుంది. అందుకని మనం చాలా కలెక్షన్స్ కూడా కలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బంగారం రేట్లు మండిపోతున్నాయి కాబట్టి మనం తక్కువ వెయిట్లోనే ఇలా హెవీ లుక్ కనిపించే నెక్లెసెస్ అయితే వేర్ చేసుకోవచ్చు. మనకి నెక్లెసెస్ ఎన్ని వేసుకున్నా కూడా అప్పుడప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు. మనం ఈ నెక్లెసెస్ని అయితే శారీస్లోకి, లెహంగాల్లోకి, అలాగే ఫ్రాక్స్లో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మెడకి దగ్గరగా ఉంటాయి కాబట్టి చాలా గార్జియస్గా అయితే కనిపిస్తాయి. ఈ చిన్న నెక్లెస్లోకి బుట్టాలు లాంటి పెద్ద ఇయర్ రింగ్స్ జుమ్కాలు వేసుకున్నామంటే ఇంకా చాలు, మనకి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుందండి. అందుకని ఈ కలెక్షన్ కలెక్ట్ చేశాను. ఈ కలెక్షన్ మీకు ఇష్టమై ఉంటుంది అనుకుంటున్నాను. ఇష్టమైనట్లయితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పూర్తిగా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.